బాపట్ల జిల్లా అద్దంకిలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. పట్టణంలోని నంబూరువారిపాలెం బంగ్లా రోడ్డు వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రపంచ మేధావి అంబేద్కర్ అని కొనియాడారు. ఆయన రూపొందించిన రాజ్యాంగాన్ని గౌరవిస్తామన్నారు. వచ్చే ఏడాదికి అద్దంకిలో డాక్టర్ అంబేద్కర్ పేరు మీద గ్రంథాలయం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
పేద ప్రజల బ్రతుకుల్లో వెలుగులు నింపడానికి.
దయచేసి మీరు ఎవరు కూడా వెళ్ళొద్దు. సభ జరుగుతూ ఉంది. పన్నెండు గంటలకి.
మన దేశంలో కాదు, ప్రపంచ నలుమూలలా తెలియని వారు అంటూ ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఆయన బాల్యం నుంచి కూడా అన్ని కష్టాలే. తల్లి అతి చిన్న వయసులోనే ఐదారు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే చనిపోవటం, అన్ని రకాల ఇబ్బందులు ఉన్నా సరే ఏ విధమైన వెనకడు వేయకుండా ఉన్నతమైన చదువులు అభ్యసించడమే కాకుండా ఇవాళ దేశ విదేశాల్లో కూడా ఆయన రాసిన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరెన్నో దేశాల్లో కూడా దాన్ని అమలు చేశారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గొప్పతనం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇందాక ఇందాక మన నంబూరుపాలెంలో కానీ ఇక్కడ కానీ ఎవరు చెప్పినా సరే అందరు చెప్పేది ఒకే మాట ఏంటంటే, మనం ఏం సంపాదించినా ఏం చేసినా ఎవరైనా దోచుకొని వెళ్ళగలుగుతారు, కానీ ఒక విద్యను మాత్రం మన దగ్గర నుంచి ఎవరు దూరం చేయలేని విషయాన్ని అందరూ కూడా చెప్పకనే చెప్ప చెప్పారు. ఎందుకంటే మన మధ్య వ్యత్యాసాలు కానీ దూరం కానీ ఇవన్నీ కూడా.